Hello all of you, good morning. చూడు, మా ఫ్రెండ్ కడపత్ర ఏదో టిఫిన్ చేస్తుంది, ఏదో అల్లం బాగా తగిలిస్తాం.
ఈ పనిలో
ఆ? శుభ్రంగా చేయి, చేసేది ఏదన్నా ఉంటే. టిఫిన్ అందరికి సరిపోద్దా?
సేమ్యాలు.
ఉం? ఏంది?
సేమ్యాలా?
సేమియాలు.
సేమ్యాలు అంటే.
సేమియా సరిపోద్దా? అందరికి సరిపోద్దా? శుభ్రంగా చేయి, చేసేవాడు ఏదన్నా ఉంటే.
సరిపోవా?
ఆ? సరిపోద్ది. ఇంకేం సంగతి? ఏం మాట్లాడవేంది?
యా?
ఏం మాట్లాడవేంది?
ఏం మాట్లాడు? నువ్వే మాట్లాడు.
ఏం మాట్లాడమంటావు? శుభ్రంగా చేయి, చేసేది ఏదన్నా ఉంటే.
సేమ్యాలు.
సరే, ఉంటా అయితే.
సేమ్యాలు.
ఓకే.
ఉప్పు సేమ్యాలు.
చూడండి ఫ్రెండ్స్, సేమియా అంట. ఒకరికో ఇద్దరికో చేస్తున్నాం, ఇంకా అంతకు మించి ఇంకేం లేదు. సరే ఫ్రెండ్స్, ఓకే మరి.